రెండు వేల ఇరవై రెండులో నేరస్తులకు సింహ స్వప్నం. నెల్లూరుకు విచ్చేసిన మాజీ డీజీపీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు. టౌన్ హాల్లో ఒక కార్యక్రమానికి హాజరైన కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు ఒక డైనమిక్ ఆఫీసర్. ఇరవై మూడు సంవత్సరాల కింద నెల్లూరు ఎస్పీగా పనిచేసిన కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు నెల్లూరులో ఇరవై నెలలు పనిచేసి ఘన విజయం సాధించిన కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు ఇరవై నెలలు పనిచేసి కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు చరిత్ర సృష్టించారు. నెల్లూరుకు బాస్గా పనిచేసిన కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు ఎన్నో సంస్కరణలు చేశారు. డిసిప్లైన్ నేర్పిన కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు a powerful police boss for Nellore districts till twenty twenty two. రెండు వేల ఇరవై రెండు వరకు అంటే ఇరవై నెలలు నెల్లూరు జిల్లాలో ఎస్పీగా పనిచేసిన కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఇట్లు భారతీయ PRAGATI mixed media YouTube channel Nellore.